నమస్తే అండి, మేము హైదరాబాద్ ఉప్పల్ నుంచి వచ్చామండి. ఈరోజు మా కోడలు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదానం చేయాలని వచ్చాము. మేము లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు ఇయర్ వచ్చాము, సెకండ్ టైం ఇక్కడ రావడము. ప్రీవియస్
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామిని నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్ననాథుల పుణ్యక్షేత్రం నందు మతిస్థిమితం లేని 600 మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము శ్రావణ మాసము శుక్లపక్షము 10/8/2025 సంవత్సరమున హైదరాబాద్ వాస్తవ్యులు అక్షంతల గోత్రోపవాసులు కీర్తిశేషులు వంగాల సౌమ్య గారి పుట్టినరోజు సందర్భంగా పూస మహేశ్వరి గారు మరియు కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కీర్తిశేషులైన వంగాల సౌమ్య గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
ప్రీవియస్ ఇక్కడ ఓన్లీ అంటే రేకుల షెడ్లో వాళ్ళకి మెయింటెనెన్స్ అవన్నీ ఉంటుండే. అప్పటికి ఇప్పటికి ఇక్కడ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ ఉన్నాయి, వాళ్ళకి చాలా బాగా చూసుకుంటున్నారు. వాళ్ళ ఆలన పాలన అవన్నీ చాలా చేంజ్ ఉంది. ఇంతమందిని చూసుకోవడం చాలా గొప్ప విషయం. దీనికి సపోర్ట్ చేస్తున్న మేనేజ్మెంట్కి, ఇక్కడ వచ్చే దాతలందరికీ వాళ్ళ తరఫున పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Amma Nanna అనాథాశ్రమంలోని అభాగ్యుల ఆకలి తీర్చేందుకు మానవతామూర్తుల అన్నదాతల సహాయాన్ని కోరుతున్నాము. ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యులకు మూడు పూటలా అన్నదానం చేసేందుకు నిత్యావసర వంట సామగ్రి నిల్వలు సరిపోక ఇబ్బంది అవుతోంది.
ఈ స్థితిలో ఆకలి తీర్చే మానవతామూర్తుల సాయం కోసం ఈ అభాగ్యులు ఆశగా చూస్తున్నారు. దయగల దాతలారా, వీళ్ళు మీ బిడ్డలే అనుకుని నిత్యావసర వంట సరుకులను అందిస్తే వాళ్ల ఆకలి తీరడం ద్వారా ఆ పుణ్యమంతా మీకే దక్కుతుంది. సేవాభావంతో మీరిచ్చే కేజీ బియ్యంతో నలుగురు అభాగ్యులు కడుపు నిండా తింటారు. మూడు పూటల 1800 మంది ఆకలి తీర్చాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి బియ్యము, పప్పు, నూనె, కూరగాయలు ఇలా ఏదైనా సాయమందించి శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి.